ఓం నమో వెంకటేశాయ. నేను మీ శ్రీనివాస్, భక్తి మార్గానికి స్వాగతం. తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించి మరొక లేటెస్ట్ అప్డేట్ కూడా రావడం జరిగిందండి. మనకి టీటీడీకి సంబంధించి అఫీషియల్ వెబ్సైట్ ఏదైతే ఉందో ttdevasthanam.ap.gov.in వెబ్సైట్లోకి 3 నెలల ముందుగానే స్వామివారి యొక్క దర్శన టికెట్లని ఆన్లైన్లో విడుదల చేయడం జరుగుతుంటుందండి టీటీడీ వారు. అదేవిధంగా ఈ నెల కూడా మనకి మార్చి నెల 2025కి సంబంధించి స్వామివారి యొక్క దర్శన టికెట్లని విడుదల చేయడం జరుగుతుందండి. ఇది మనకి రేపు డిసెంబర్ నెల 23వ తారీఖున ఉదయం 10 గంటలకి టీటీడీకి సంబంధించిన అఫీషియల్ వెబ్సైట్ ఏదైతే ఉందో ttdevasthanam.ap.gov.in వెబ్సైట్లోకి మీ యొక్క మొబైల్ నెంబర్ తోటి లాగిన్ అవి ఈ సోమవారికి అంగప్రదక్షిణ టికెట్లు అయితే బుక్ చేసుకోవచ్చండి. ఇది మనకి మార్చి నెలకు సంబంధించిన కోటలో భాగంగా రేపు విడుదల చేయడం జరుగుతుంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ అవకాశాన్ని తప్పనిసరిగా వినియోగించుకునేటువంటి ప్రయత్నం చేయండి. అంగప్రదక్షిణ అంటే మనకి తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించి మెయిన్ ఆనంద నిలయం ఏదైతే ఉందో బంగారపు వాకిలు అంటారు కదండి, దాని బయట అంటే సాధారణంగా మనం జయ విజయాల దగ్గర నుండి దర్శించుకుని బయటకు వస్తాం కదండి, బంగారు బాబు ఉంటుంది. అక్కడి నుంచి పడుకుని పొర్లు దండాలు పెడుతూ స్వామివారి యొక్క ఉండిలో కానుకలు వేసేటువంటి ప్లేస్ దాకా రావడాన్ని అంగప్రదక్షిణ అంటారండి. ఇందులో మనకి ఆడవారిని సెపరేట్గా మగవారిని సెపరేట్గా కూడా అంగప్రదక్షిణ చేయించిన తర్వాత స్వామివారి యొక్క దర్శనానికి అయితే ఈ శ్రీవారి భక్తులందరినీ కూడా పంపించడం జరుగుతుందండి. ఈ అంగప్రదక్షిణ టికెట్లు పూర్తిగా ఫ్రీ కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకునేటువంటి ప్రయత్నం చేయండి. అదేవిధంగా 12 సంవత్సరాల లోపు ఉన్నటువంటి పిల్లల్ని అయితే ఈ అంగప్రదక్షిణకు తీసుకువెళ్ళడానికి అవకాశం ఉంటుంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా తప్పనిసరిగా మార్చి నెలలో విడుదలవుతున్నటువంటి స్వామివారి యొక్క ఈ దర్శన టికెట్లని ముందుగానే బుక్ చేసుకునేటువంటి ప్రయత్నం చేయండి. అదేవిధంగా మనకి అదే రోజున అంటే డిసెంబర్ 23వ తారీఖున మధ్యాహ్నం 3 గంటలకి సీనియర్ సిటిజన్లు, అదేవిధంగా ఫిజికల్ ఛాలెంజ్ పర్సన్స్ ఎవరైతే ఉన్నారో వీళ్ళకి, మెడికల్ కేసెస్ ఉన్నవారికి కూడా స్వామివారి యొక్క ఫ్రీ దర్శన టికెట్లు విడుదలవడం జరుగుతుందండి. ఇది మనకి సీనియర్ సిటిజన్ కోటాలో భాగంగా వీళ్ళ ఏజ్ వచ్చేసి మనకి 65 సంవత్సరాలు దాటి ఉండాలండి. అదేవిధంగా మీ జీవిత భాగస్వామిని కూడా ఈ యొక్క కోటాలో భాగంగా మీరు తీసుకువెళ్ళడానికి అవకాశం ఉంటుంది. మెడికల్ కేసెస్ ఉన్నవారైతే మీ యొక్క మెడికల్ సర్టిఫికేట్ని అప్లోడ్ చేసి మీరు కూడా మీకు కూడా ఒక పర్సన్ తీసుకువెళ్ళడానికి అవకాశం ఉంటుంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా రేపు డిసెంబర్ నెల 23వ తారీఖున మధ్యాహ్నం 3 గంటలకి విడుదలవుతున్నటువంటి మార్చి నెలకు సంబంధించినటువంటి కోటాలో భాగంగా ఈ సోమవారి యొక్క దర్శన టికెట్లను ముందుగానే బుక్ చేసుకునేటువంటి ప్రయత్నం చేయండి. అదేవిధంగా మనకి రేపు అంటే డిసెంబర్ నెల 26వ తారీఖున ఉదయం 11 గంటలకి మార్చి నెలకు సంబంధించినటువంటి కోటాలో భాగంగా 300 రూపాయల స్పెషల్ ఎంట్రీ దర్శన టికెట్ అన్నది విడుదల అవడం జరుగుతుందండి. ఇది కూడా ఒక మొబైల్ నెంబర్ ఐడి మీద వచ్చేసి మ్యాక్సిమం 6 మెంబర్స్ వరకు కూడా ఈ 300 రూపాయల స్పెషల్ ఎంట్రీ దర్శన టికెట్ అన్నది మీరు ఆన్లైన్లో బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది కాబట్టి ఇది కూడా ప్రతి ఒక్కరు కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకుని స్వామివారి యొక్క దర్శన టికెట్లని ముందుగానే బుక్ చేసుకునేటువంటి ప్రయత్నం చేయండి. అదే రోజున అంటే మనకి డిసెంబర్ నెల 26వ తారీఖున మధ్యాహ్నం 3 గంటలకి మనకి తిరుపతిలోను అదేవిధంగా తిరుమల కొండపైన కూడా ఉండడానికి కావాల్సినటువంటి స్వామివారి యొక్క అకామిడేషన్ అయితే విడుదల చేయడం జరుగుతుందండి. ఈ అకామిడేషన్ వచ్చేసి మనకి 100 రూపాయల రూము, అదేవిధంగా 1000 రూపాయల రూము, అదేవిధంగా 1500 వరకు కూడా మనకి ఆన్లైన్లో ముందుగానే బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. కాకపోతే ఒక విషయం గుర్తుపెట్టుకోండి, స్వామివారి యొక్క దర్శన టికెట్లు ఆన్లైన్లో ఎవరైతే బుక్ చేసుకున్నారో వీళ్ళు మాత్రమే అకామిడేషన్ కూడా ఆన్లైన్లో బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుందండి. కాబట్టి మీరు కూడా టీటీడీకి సంబంధించిన అఫీషియల్ వెబ్సైట్ ఏదైతే ఉందో ttdevasthanam.ap.gov.in వెబ్సైట్లోకి మీ యొక్క మొబైల్ నెంబర్తో లాగిన్ అవి మీరు బుక్ చేసుకున్నటువంటి దర్శన టికెట్ని పక్కనే మనకి రైట్ సైడ్లోనే అకామిడేషన్ అని ఉంటుందండి. దాని మీద క్లిక్ చేసినట్లయితే మీకు నచ్చినటువంటి కాస్ట్లో అకామిడేషన్ అయితే బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. కాకపోతే అకామిడేషన్ బుక్ చేసుకున్నటువంటి శ్రీవారి భక్తులు మాత్రం ఒక విషయం గుర్తుపెట్టుకోండి, మీరు ఏ టైంకి తిరుమల కొండపైకి రీచ్ అవుతారు అనేటువంటిది మీరు ఒక ప్లానింగ్ ప్రకారం ఆలోచించుకుని ఈ అకామిడేషన్కి సంబంధించినటువంటి టైం స్లాట్ అన్నది బుక్ చేసుకునేటువంటి ప్రయత్నం చేయండి. ఎందుకంటే మనకి 4 రకాల టైం స్లాట్లు అయితే ఉంటాయండి అకామిడేషన్లో. మనకి ఉదయం 6 గంటల నుంచి మధ్యాహ్నం 12 గంటల వరకు ఒక టైం స్లాటు, మధ్యాహ్నం 12 గంటల నుంచి సాయంత్రం 6 గంటల వరకు ఒక టైం స్లాటు, సాయంత్రం 6 గంటల నుంచి నైట్ 12 గంటల వరకు ఒక టైం స్లాటు. ఈ విధంగా ఒక క్లాక్ వైజ్ మనకి టైం స్లాట్లు అయితే కేటాయించడం జరిగింది. మీరు ఇన్ టైంలో మాత్రమే అక్కడ తిరుమల కొండపై ఉన్నటువంటి ఏఆర్పి కౌంటర్ దగ్గరికి మీ యొక్క ఆన్లైన్లో బుకింగ్ చేసుకున్నటువంటి ప్రింట్అవుట్ని పట్టుకెళ్ళి ఏఆర్పి కౌంటర్ దగ్గర స్కాన్ చేయించాలండి. స్కాన్ చేయించిన తర్వాత మాత్రమే మీకు అకామిడేషన్ అయితే అలర్ట్ అవుతుంది. ఒకవేళ ఇన్ టైంలో కాకుండా మీరు ఒకవేళ ఉదయం 6 గంటల నుంచి మధ్యాహ్నం 12 లోపు ఈ టైం స్లాట్లో కనుక మీరు కనుక అకామిడేషన్ బుక్ చేసుకుంటే మీరు తిరుమల కొండపైకి వెళ్ళే సమయం 1 గంట అయిందనుకోండి, మధ్యాహ్నం 1 గంట, ఆ టైంకి అయితే మీకు అకామిడేషన్ అయితే ఇవ్వరండి. ఆటోమేటిక్గా మీరు బుక్ చేసుకున్నటువంటి అకామిడేషన్ క్యాన్సిల్ అవడంతో పాటు మీరు కట్టినటువంటి అమౌంట్ కూడా రీఫండ్ కాదు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా అకామిడేషన్ బుక్ చేసుకున్నప్పుడు తిరుమల కొండపైకి లేదా తిరుపతికి మీరు ఎప్పుడు రీచ్ అవుతారు అనేటువంటి విషయాన్ని బాగా గుర్తుపెట్టుకుని మంచి ప్లానింగ్ తోటి అకామిడేషన్ కూడా మీరు ముందుగానే బుక్ చేసుకునేటువంటి ప్రయత్నం చేయండి. ఒకవేళ కనుక మీకు కనుక అకామిడేషన్ కనుక ఆన్లైన్లో దొరకకపోతే మీకు ఎటువంటి ఇబ్బంది పడకుండా నేరుగా తిరుమల కొండపైకి వెళ్ళిన తర్వాత అక్కడ సిఆర్ఓ ఆఫీస్ ఉంటుందండి. సిఆర్ఓ ఆఫీస్ దగ్గర మనకి ఆఫ్లైన్లో అకామిడేషన్ అయితే ఇవ్వడం జరుగుతుంది. అక్కడ 50 రూపాయల రూము, 100 రూపాయల రూము, 1000 రూపాయల వరకు కూడా మనకి ఆఫ్లైన్లో ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి మీకు ఆధార్ కార్డుని పట్టుకెళ్ళి ఆఫ్లైన్లో అకామిడేషన్ అయితే పొందడానికి అవకాశం ఉంటుంది. లేదు మీకు తిరుమల కొండపైన కూడా ఆఫ్లైన్లో అకామిడేషన్ కూడా దొరకలేదనుకోండి, అప్పుడు కూడా మీరు ఎటువంటి ఇబ్బంది పడిన అవసరం లేదండి. తిరుమల కొండపైన మనకి ఉచిత లాకర్లు ఇచ్చేటువంటి ప్లేసులు ఉన్నాయి, ఉచిత లగేజ్ కౌంటర్లు అండి. అక్కడ మనం రెడీ అవ్వడానికి, అదేవిధంగా స్నానం చేయడానికి, లేదా అదేవిధంగా రెస్ట్ రూమ్స్, కొంచెంసేపు పడుకోవడానికి, మన లగేజ్ని భద్రపరచుకోవడానికి, అదేవిధంగా తలనీలాలు సమర్పించడానికి సకల సదుపాయాలు కూడా ఈ ఉచిత లాకర్ ఇచ్చేటువంటి ప్లేస్లు అందుబాటులో ఉంటాయండి. మనకి సిఆర్ఓ ఆఫీస్ దగ్గర అయితే మనకి యాత్రి సదన్ ఉందండి. సిఆర్ఓ ఆఫీస్ దగ్గర నుంచి మనకి రైట్ సైడ్ చూసుకున్నట్లయితే కరెక్ట్గా ఒక 50 మీటర్ల దూరంలో యాత్రి సదన్ ఉంటుందండి. ఒకవేళ మీకు తెలియకపోతే అక్కడ తిరుమల కొండపైన ఎవరిని అడిగినా కూడా ఫ్రీ లాకర్ ఇచ్చేటువంటి ప్లేస్ ఎక్కడైనా చెప్తారు. లేదు యాత్రి సదన్ ఎక్కడ ఉందని అడిగినా కూడా చెప్తారండి. అక్కడ మీ యొక్క ఆధార్ కార్డుని పట్టుకెళ్తే ఉచితంగా లాకర్ అయితే ఇవ్వడం జరుగుతుంది. అక్కడ మీరు స్నానం చేయొచ్చు, రెడీ అవ్వచ్చు, పడుకోవచ్చు, అదేవిధంగా తలనీలాలు సమర్పించవచ్చు. ఉచితంగా మనకి భోజనం కూడా అక్కడ పెట్టడం జరుగుతుంది. కాబట్టి అన్ని సౌకర్యాలు కూడా మీకు అక్కడ అందుబాటులో ఉంటాయండి. అదేవిధంగా మనకి రెండో ప్లేస్ వచ్చేసి మనకి తిరుపతి నుండి తిరుమల కొండపైకి రీచ్ అవుతారు కాబట్టి మీరు దిగుతున్నటువంటి బస్ స్టాండ్ ఏదైతే ఉందో బాలాజీ బస్ స్టాండ్, దాని పక్కనే దాని బ్యాక్ సైడ్ ఉన్నటువంటి బిల్డింగే మనకి పద్మనాభ నిలయం అండి. ఈ పద్మనాభ నిలయంలో కూడా మనకి ఉచితంగా లాకర్ అయితే ఇవ్వడం జరుగుతుంది. అక్కడ కూడా మీ యొక్క ఆధార్ కార్డుని చూపించి ఉచితంగా లాకర్ అయితే పొందడానికి అవకాశం ఉంటుంది. మనకి మూడో ప్లేస్ వచ్చేసి మనకి రామ్ బగీచా బస్ స్టాండ్ అండి. మన తిరుపతి నుండి తిరుమల కొండపైకి వెళ్ళేటువంటి రెండో బస్ స్టాండ్ వచ్చేసి మనకి రామ్ బగీచా అండి. రామ్ బగీచా దగ్గర కూడా మీకు ఆధార్ కార్డు చూపించి అక్కడ కూడా ఉన్నటువంటి PSC 2లో ఉచితంగా లాకర్ అయితే పొందడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి శ్రీవారి భక్తులందరూ కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకోండి. రూమ్ అన్నది మనకి సింగిల్గా వెళ్ళే వారికి రూమ్ అయితే ఇవ్వరండి. అదేవిధంగా పెళ్ళి కానీ అబ్బాయి కానీ అమ్మాయి కానీ జంటగా వెళ్తే వీళ్ళకి కూడా రూమ్ అయితే ఇవ్వరు. అదేవిధంగా 18 సంవత్సరాల లోపు ఉన్నటువంటి చిన్నపిల్లలకైతే రూమ్ కూడా ఇవ్వరు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకుని రూమ్ అయితే తీసుకునేటువంటి ప్రయత్నం చేయండి. రూమ్ కోసం మినిమం ఇద్దరు ఉండాలండి. మ్యాక్సిమం ఎంతమంది ఉన్నా పర్వాలేదు. అప్పుడు మీకు రూమ్ మీకు నచ్చినటువంటి కాస్ట్లో రూమ్ అయితే తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. మ్యాక్సిమం సిఆర్ఓ దగ్గర మనకి 90% 50 రూపీస్ రూమే ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి శ్రీవారి భక్తులందరూ కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకుని మార్చి నెలలో స్వామివారి యొక్క దర్శన టికెట్లు, అదేవిధంగా అకామిడేషన్ని ముందుగానే ఆన్లైన్లో బుక్ చేసుకునేటువంటి ప్రయత్నం చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. తప్పనిసరిగా మన bhakthi Margam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమో వెంకటేశాయ.